అద్దింట్లో ఉన్నామా, సొంత ఇంట్లో ఉన్నామా, పాకలో ఉన్నామా, బిల్డింగ్లో ఉన్నామా అనేది తర పక్కన పెడితే, మన ఇల్లు మనకి నీడనివ్వడం కాకుండా దేవుని యొక్క సేవ కొరకు, దేవుని రాజ్య వ్యాప్తి కొరకు ఎంతవరకు ఉపయోగపడతా ఉంది? అది పెద్ద ప్రశ్న. వీళ్ళు అద్దింట్లోనే ఉన్నారు, కానీ వాళ్ళ వ్యాపారాన్ని, వాళ్ళ ఇంటిని, సమస్తాన్ని దేవుని రాజ్య వ్యాప్తి కొరకు వాళ్ళు వాడుతున్నారు. మొన్న ఈ మధ్య ఇవన్నీ చదువుతూ ఉంటే నాకు అనిపించింది, పౌలు గారు ప్రిస్కా ప్రిస్కా అని ఇలా ముద్దుగా పిలుస్తూ ఉండొచ్చు వీళ్ళందరూ. ఏంటి ఆ యొక్క మనం ఆలోచన చేయొచ్చు. ఇవన్నీ ఆలోచన చేస్తే ఒకనొక దినాన పరలోకం వెళ్తే అకుల ప్రిస్కిల్లాలు పరలోకం వెళ్ళినారనుకోండి, ప్రిస్కిల్లా గారి యొక్క చేతి వంట తిన్నవాళ్ళు, టీ తాగిన వాళ్ళు అక్కడ ఎంతమంది విశ్వాసాలు ఉంటారండి? పౌలు గారు ఉన్నారు, శీల గారు ఉన్నారు, తిమోతి గారు ఉన్నారు, తీతు గారు ఉన్నారు, పౌలు గారి టీం మెంబర్స్ అందరూ ఉంటారు. ఎఫెసులో ఆరాధించిన వాళ్ళు ఉంటారు, కొరింథులో ఆరాధించిన వాళ్ళు ఉంటారు, రోములో ఆరాధించిన వాళ్ళు ఉంటారు. ఎంతమంది ఎంతమందికి ఆతిథ్యం ఇచ్చింది ఆమె, ఎంతమందికి వారి యొక్క గృహాన్ని ఓపెన్ చేసింది. వీళ్ళందరూ తినేసి వెళ్ళిపోయిన తర్వాత సర్దుకోవడం చిన్న విషయం అండి, నడుము పడిపోద్ది. అవి తుడుచుకోవడం ఇవి అయ్యిన తర్వాత ఆ పాత్రలు అయ్యి ఎవరు తోముతారు, ఇవన్నీ ఎవరు ఇది చేస్తారు? చాలా కష్టం. సో ప్రభు దగ్గరికి వెళ్ళినప్పుడు ఆమె కంటే తృప్తి పడేవారు ఇంకెవరు ఉండరేమో బహుశా. మరి ఆమె ఇంటిని ఓపెన్ చేసింది. సో కాబట్టి మన ఇంటూ మనం మన యూట్యూబ్లో నుంచి ఇందులోంచి వంటలు నేర్చుకుంటాం, మంచిది అండి. దేవుని కృపలు ఇవన్నీ వెసులుబాట్లు వచ్చాయి. పుస్తకాలు ఎవరు కొనుక్కోగలం? ఇప్పుడు అవి చూసి చేయగలం, పచ్చళ్ళు చేయగలం, బిర్యానీలు చేయగలం, రకరకాల కొత్త కొత్త రకాల వంటలు చేయగలం. కానీ ఎందుకు ఈ వంటలు నేర్చుకోవడం వలన, ఆ ఇల్లు ఉండడం వలన ఏంటి ఉపయోగం? దేవుని రాజ్యానికి ఏంటి ఉపయోగం?